హాయ్ ఫ్రెండ్స్, మావాడు చూడండి చేపలకైనా వచ్చాము. పడవను కొత్తగా నేర్చుకుంటుండు. పడవ నేర్చుకోవడానికి ట్రై చేసి లాస్ట్గా ఏం జరిగిందో చూడండి. పాపం ఎవరు ఊహించినట్టు విపరీతమైన సంఘటన జరిగింది. చూడండి, వాడు ఒక చేపపిల్లకి ఎక్కి చేపపిల్లకి పడిపోతున్నాడు. చూడండి, మీకే అర్థమవుతుంది.
పడవ నడపడం రాదు చెప్పు డార్లింగ్.
చూడండి, మీతో పాటు నేను కూడా చూస్తున్నా. లాస్ట్ ఒకటి చూడండి ఏం జరిగిందో మీకు అర్థమవుతుంది. చూడండి, వాడు చూడండి ఎలా పడుతున్నాడో చూడండి.
హలో చెప్పు. హలో.
అదే మనం ఒకసారి పైన కెమెరా తీసుకుంటే వాటర్ వాటర్ ఉంది. లాస్ట్ టైం కెమెరా బ్యాటరీ charging అయిపోయింది పైన. అదేనా దాని కూడా అదే
అదే
వాటర్
అదే కాలువ బ్రిడ్జి ఉందిగా అక్కడ.
అదేనా? అది ఒకవేళ కూలితే గురు వాటర్ మొత్తం కిందకే పోతాయి, కిందకే వస్తాయి, దాని కూడా వస్తుంది కదా.
ఇగో నువ్వు చూడు, ఇగో నువ్వే చూడు, నీకు చూపిస్తా. ఎత్తు video కాల్ ఎత్తు.
ఎవరు?
మా ఫ్రెండ్ ఏ video కాల్ ఎత్తే వాడికి పడవలు నడపడం రాదు. అసలు ఫస్ట్ టైం పడవ ఇక్కడ ఉంటే ఎవరితో పడవ ఉంటే ఆడి వాళ్ళు తీసుకొని పడ్డాడు నీళ్ళ. వాడికి నడపడం రావట్లే. ఇప్పుడు జనసార్లు పడ్డాడు వాడు.
బాగానే చేస్తానుగా.
చూడు. అరే పంది, అరే బర్రెలాగా ఉన్నావు, అది ఆపలేకపోతున్నారు. అరే
ఆ బుద్ధి రావట్లేదు, బ్యాలెన్స్ తెలియదు మనకి, బ్యాలెన్స్ తెలియట్లే.
బ్యాలెన్స్ తెలియట్లేదా? అరే అది లోతుంది. అరే ఎయ్ ఎయ్
అది చాలా వెడల్పు ఉండాలి ఇంకా.
ఈడు చూడు, అది నీళ్ళు ఎవడో లోతులో పోతాడు, వీడు పైకి వచ్చి రే పని అరే
అదే ఆయన చాలా వెయిట్ ఉండగా,
అది ఆహా వాని బరువు ఆపలేకపోతుంది అది.
చాలా వెయిట్ ఉండేసరికి ఆగట్లే.
ఒరే వెనక్కను రా నీళ్ళు, ఒరే వెనక్కను వెనకపోతావు, వాని గుద్ద పగులుతా చూడు.
అయిపోయింది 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 అయిపోయింది.
ఒరే ఒరే లోతులో పోరా.
వీకైతే ఆగింది కదా గురు. ఎవరో తయారు చేసింది?
ఏ చేపలకు వచ్చిన వాళ్ళు ఇక్కడ వేసుకుంటారుగా, వాళ్ళు లోతులో పోతున్న వాళ్ళకి పూజ అయింది.
చెరువేనా అది?
చెరువే.
పోగా లోతులోకి
ఈ ఆ పంది ఆ బర్రెోడికి అది సరిపోవట్లేదు. ఒరే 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 రే జరిగలు ఉన్నారు రే, ఒరే జరిగలు ఉన్నారు రే, ఒరే జరిగలు ఉన్నారు రే.
చాలా మంది ఉండాలి ఇంకా.
వాడు ఇప్పుడు దిగి దిగి నడుచుకొని కూడా రాలేడు వాడు. వస్తాడా? మంచిగా వస్తాడా?
Incoming call from R.
చెప్పురా. నేను చేపలకు వచ్చాను చెప్పు. నాకు లేదురా అసలు, నాకు లేదు, నాకు లేదే, నాకేం తెలుసు. ఏ ఇటు కాలం చేపలకు వచ్చాను, కాలంకి ఆమ్లెట్లు పడుతున్నాయి. అంతేరా పెడదామరా అంటే ఎవరు రారా? ఇప్పుడు ఏడన్నా సెలబెట్టన్నా అది ఇస్తానన్నారు, ఎంక్వైరీ చేసిన తర్వాత ఇస్తాను.
బాగా వచ్చిన అందరూ
ఏమో మరి ఒక వారం లోపల ఇస్తారు ఇక.
అందరం బాగా వచ్చిన. హాయ్
సరే ఇస్తే చెప్తే ఫోన్ చేస్తలే.
లైక్ చేయండి, లైక్ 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 చేయండి, లైక్
సరే. పందోడే
లైక్ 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 చేయండి, లైక్ లైక్ లైక్
ఆ బర్రోడు ఇక్కడ పడవ ఉంది ఎవరిదో.
I I I I.
వరదలో
మంచి పని చేశారు,
మంచి ప్లాన్ కనిపెట్టారు.
ఎట్లు బాగానే పడుతున్నావు బాబు, ఎక్కడ పెట్ట పడుతున్నావు?
ఈ పోతుడు నచ్చుండు లోతులో పోయి రాడి. అరే జరిగిన రే మారిగా జరిగిన జరిగిన.
పడ్డగారా?